హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Srinu Satya World. ఎప్పట్లాగా మరో మంచి యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అయితే మరికొద్ది రోజుల్లోనే karthika masam అనేది మొదలైపోతుంది కదండి. karthika masam మొదటి రోజుల నుంచి నెల రోజుల వరకు కూడా మనం ఈ పూజా సామాన్లని సిద్ధంగా ఉంచుకున్నట్లయితే టెంపుల్కి వెళ్ళిన తర్వాత ఎలాంటి హడావుడి లేకుండా హ్యాపీగా పూజ అనేది చేసుకోవచ్చు. అయితే దీనికోసం karthika masam ముందు రోజు సిద్ధం చేసుకోవాల్సిన పూజా సామాగ్రిని మీకు చూపించబోతున్నానండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి చాలా బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అన్నీ క్లియర్గా అర్థమవుతాయండి. ఎప్పట్లాగే ఓం నమశివాయ అనే నామంతోనే వీడియోలోకి వెళ్దాం. మొదటిగా ఇలాంటి డబ్బా ఒకటి ఉండాలండి మీ దగ్గర. ఏ పూజా స్టోర్లో అయినా సరే అవైలబుల్గా ఉంటున్నాయి. మార్కెట్లో అయితే ఎక్కడంటే అక్కడ మనకి దొరుకుతున్నాయి. మీరు karthika masam చేస్తాము అని ఫిక్స్ అయితే 2 రోజుల ముందు కానీ లేదా ఒక రోజు ముందు కానీ వెళ్ళి ఇలాంటి డబ్బాను ఒకటి ఇంటికి తీసుకొచ్చుకొని నీట్గా వాష్ చేసి పొడి క్లాత్తోని శుభ్రంగా తుడిచి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు సిద్ధంగా ఉంచుకోవాల్సిన పూజా సామాగ్రిని చూపిస్తాను, వచ్చేయండి. మొదటిగా పసుపు అండి. మనం గుళ్ళల్లో ఎక్కువగా పసుపుని యూజ్ చేస్తాం కాబట్టి కాస్త ఎక్కువగానే వేసుకోండి. ఆ తర్వాత కుంకుమ. కుంకుమ కూడా మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. మరలా ఇవి నిండుకున్నప్పుడు మనం ముందు రోజు చూసుకొని వేసుకోవాలండి. అప్పటికప్పుడంటే మనకు హడావిడి అయిపోతుంది. ముందు రోజే ఒకసారి బాక్స్ ఓపెన్ చేసి ఏం ఉన్నాయి ఏం లేవో చూసుకొని అవి వేసుకుంటే సరిపోతుంది. తర్వాత పసుపు అక్షతలండి. ఆవు నెయ్యితో కానీ నింపుకుండ నీళ్ళతో కానీ కలిపి అక్షతలు కూడా సిద్ధంగా ఉంచుకోండి. అలాగే నైవేద్యంగా పటికండి. మనం గుడికి వెళ్ళామంటే చాలా రకాల దేవుళ్ళు ఉంటారు కాబట్టి అన్ని దేవుళ్ళ దగ్గర మనం పళ్ళని నైవేద్యంగా నివేదించలేము కాబట్టి ఇలాంటి పటిక కానీ బెల్లం ముక్కలు కానీ లేదా ఎండు ద్రాక్ష అండి, ఇది కూడా చాలామంది నైవేద్యంగా సమర్పిస్తారు. కాబట్టి ఈ మూడింట్లో మీకు ఏది వీలు పెడితే అది, మీరు ఎప్పుడు ఏది నైవేద్యంగా నివేదిస్తారో అది పెట్టుకొని మనం సిద్ధంగా ఉంచుకుంటే సరిపోతుంది. తర్వాత అండి కర్పూరం బిళ్ళలు. ఈ కర్పూరం బిళ్ళలు అనేవి మనం ఎక్కువగా వేసేసుకున్నాం అనుకోండి, గాలికి ఆరిపోతూ ఉంటాయి, చిన్నగా అయిపోతుంటాయి. కాబట్టి కొంచెం కొంచెము తీసుకొని ఆ తర్వాత నిండుకోగానే మళ్ళీ మనం వేసుకున్నట్లయితే సరిపోతుందండి. తర్వాత సాంబ్రాణి గొడ్డలండి. కొంతమంది ధూప్ స్టిక్స్తో పాటు ఇలాంటి గొడ్డలు కూడా వెలిగిస్తూ ఉంటారు టెంపుల్స్లో. కాబట్టి వాటితో పాటు ఇవి కూడా కొంచెం పెట్టుకున్నాం అనుకోండి, శివయ్య దగ్గర మనం పూజ చేసేటప్పుడు ఎక్కువ ధూపం ఇస్తే మంచిది కాబట్టి ఇలాంటి సాంబ్రాణి గొడ్డలు అనేవి మనకి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇదండి, ఇంతటితో ఈ బాక్స్ అయితే ఫిల్ అయిపోయింది. ఇప్పటి నుంచి సపరేట్గా మనం ఉంచుకోవాల్సిన మరికొన్ని సామాన్లు అయితే చూపిస్తాను. ముఖ్యంగా పూజకు కావాల్సినవి ఒత్తులండి. పువ్వొత్తులు, గుండొత్తులు కూడా అంటారు. అలాగే నిలువొత్తులు, పొడివొత్తులు. ఈ ఒత్తుల్ని మనము ఒక డబ్బాలో వేసుకోండి. మీరు విడివిడిగా పెట్టుకున్నా పర్వాలేదు, అన్నీ కలిపి ఒక దాంట్లో వేసుకున్నా పర్వాలేదు. karthika masamలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె అనేది శ్రేష్టమండి. కాబట్టి వీలైనంత వరకు వీటిని యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఇందులో వేసే గుండొత్తులు ఇంకా పొడివొత్తులు మన ఛానల్లో వీడియో పోస్ట్ చేశానండి, సింపుల్గా ఎలా చేసుకోవాలనేది. తప్పకుండా ఎవరైనా చూడకపోయి ఉంటే వెళ్ళి చూడండి. అయితే karthika masam ముందు ఈ విధంగా ఒత్తుల్ని ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, karthika masam అంతటా కూడా మనకి ఎలాంటి హడావుడి లేకుండా హ్యాపీగా పూజ అనేది చేసుకోవచ్చు. ఆ తర్వాత ముఖ్యంగా ఇంకొక వస్తువు అండి, బియ్యపిండి. ఇది కూడా మనకి చాలా అవసరమండి గుడికి వెళ్ళేటప్పుడు. ఎందుకంటే ఉసిరి చెట్టు దగ్గర మనము అలికి ఇంకా ముగ్గు పిండితో ముగ్గు పెట్టవలసి వస్తుంది కాబట్టి బియ్యపిండి మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఏదైనా చిన్న డబ్బాలో వేసుకొని తీసుకొని వెళ్ళండి. తర్వాత అగరబత్తులు, మనకి పూజకు కావాల్సిన అగరబత్తులు ఇలాంటి డబ్బాలో పెట్టేసుకున్నాం అనుకోండి, అగరబత్తులు తడిచే ఛాన్సే లేదు, చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. ఎన్ని అయినా సరే ఈ డబ్బాలని పెట్టేసుకోవచ్చండి. ఇది ఏ పూజ స్టోర్లో అయినా సరే అవైలబుల్గా ఉంటుంది. మార్కెట్లో కూడా ఈజీగా దొరుకుతున్నాయండి ఇలాంటి డబ్బాలు. తర్వాత ఆవు నెయ్యి, మనం ఇందాకలా ఒత్తుల్లో వేసినవి నువ్వుల నూనె కదండి. ఆవు నెయ్యితో కూడా దీపారాధన సపరేట్గా చేస్తారు. అలా చేస్తాం అనుకున్న వాళ్ళు ఒక చిన్న డబ్బాలో ఆవు నెయ్యిని వేసి గుడికి తీసుకువెళ్ళినట్లయితే సరిపోతుంది. ఇక్కడ మీకు నేను పళ్ళెం చూపిస్తున్నాను కానీ వీటిని అన్నిటిని క్యారీ చేయడానికి ఒక బ్యాగ్ అయితే సరిపోతుందండి. అంటే సజ్జలా ఉంటుంది కదా, అలాంటి బ్యాగ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. మనకి చిన్న చిన్న డబ్బాలైనా సరే పడే అవకాశం కూడా ఉండదు. తర్వాత శివయ్యకి ఎంతో ఇష్టమైన గంధం. చాలామంది శివలింగానికి గంధంతో అభిషేకం చేస్తారు కదా, అలాంటి వాళ్ళు గంధం కూడా పట్టుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత తమలపాకులు, తర్వాత పువ్వులు. తమలపాకులు మనం చాలా వరకు గుళ్ళో యూజ్ చేస్తామండి, అందుకే కొంచెం ఎక్కువగానే పట్టుకున్నాం అనుకోండి, మిగిలితే తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే కూడా వీటిని యూజ్ చేసుకోవచ్చు. పూజకు సరిపడగా పువ్వులు కూడా పట్టుకోండి. వీటిని ఒక కవర్లో వేసి పెట్టుకున్నట్లయితే వాటర్కి తడవు వాడిపోకుండా ఉంటాయి తొందరగాను. ఈ తమలపాకులతో పాటు బిల్వపత్రాలు, ఇంకా జిల్లేడు పువ్వులు, ఇవన్నీ శివయ్యకి చాలా ఇష్టమండి. మీ ఇంటి దగ్గరలో అవైలబుల్గా ఉంటే అవి కూడా టెంపుల్కి తీసుకొని వెళ్తే చాలా మంచిది. తర్వాత పండ్లండి. ముందుగా మనం పటిక బెల్లం ముక్కలతో పాటు ఈ పళ్ళు కూడా పట్టుకున్నాం అనుకోండి, వాటితో పాటు ఇవి కూడా దేవుళ్ళకి నైవేద్యంగా నివేదించడానికి బాగుంటుంది. తర్వాత ముఖ్యంగా ఇంకొక వస్తువు అండి, అగ్గిపెట్టి. గుడికి వెళ్ళిన తర్వాత అగ్గిపెట్టి మర్చిపోతే కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వరండి. అలాంటి ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఒక మ్యాచ్ బాక్స్ని మనం క్యారీ చేసుకుంటే సరిపోతుంది. దీని మీద కూడా ఒక వీడియో చేశానండి, తప్పకుండా చూడండి, అగ్గిపుల్లలు తడిచిపోకుండా ఉంటాయి. తర్వాత ప్రమిదలండి. ప్రమిదలు కూడా మనకి టైంకి అక్కడ ఉండొచ్చు, లేకపోవచ్చు. అలాంటప్పుడు ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఒక 2 ప్రమిదలు మీతో పాటు తీసుకెళ్లారనుకోండి, అక్కడ ఉంటే ఆ ప్రమిదలో వేస్తారు, లేదంటే మీరు తీసుకెళ్లిన ప్రమిదల్ని మీరు యూజ్ చేసుకోవచ్చు. తర్వాత పత్తిమాలండి, ఇది కూడా చాలా మంచిది. నాగదేవతలకి చాలా వరకు ఈ పత్తిమాలని వేస్తూ ఉంటారు. ఎవరికైనా అలవాటు ఉన్నట్లయితే దీన్ని ఇంట్లో అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా పూజా స్టోర్లో అయినా అవైలబుల్గా ఉంటుంది. ఇది కూడా గుడికి తీసుకెళ్తే చాలా మంచిది. ఇవండి ఇప్పటి వరకు నేను చూపించిన karthika masam ముందు రోజు మనం సిద్ధం చేసుకోవాల్సిన పూజా సామాగ్రి. వీటితో పాటు ముఖ్యమైనవి కొన్ని రోజులు ఉంటాయి కదండి, కార్తీక పౌర్ణమి, ఇంకా ఏకాదశి, ముఖ్యమైన సోమవారాలు. ఇలాంటప్పుడు స్వామివారికి అభిషేకం చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు మనం సపరేట్గా కొనుక్కోవలసిన కొన్ని సామాన్లు అయితే ఉంటాయి. అవి ఏంటంటే పాలు, పెరుగు, పంచదార, గంధం, నెయ్యి, తేనె, ఇంకా కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇవన్నీ కూడా మనం సపరేట్గా పట్టుకోవాల్సి ఉంటుంది. అవి మీకు ఇక్కడ నేను చూపించట్లేదు. మనకి అవి పూజా స్టోర్లో అవైలబుల్గా గుడి దగ్గరే ఉంటాయి కాబట్టి మీరు అప్పటికప్పుడైనా సరే అవి కొనుక్కొని స్వామివారికి అభిషేకం అయితే చేయించుకోవచ్చు. ఇంటి దగ్గర మనం ఏమైతే సిద్ధం చేసుకోవాలో ఆ పూజా సామాగ్రిని మాత్రమే మీకు ఇప్పుడు చూపించానండి. వీటితో పాటు అరటి డొప్పలండి, అరటి దవ్వ అని కూడా అంటారు. కొన్ని ముఖ్యమైన రోజుల్లోని నీటిలో దీపాలు వదులుతాం కదా, అలాంటప్పుడు ఇవి కూడా మనకి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇవి దొరకలేని ఎడల కొబ్బరి చిప్పలు కూడా ఒత్తు వేసి నీటిలోని వదలవచ్చండి. ఆ తర్వాత విభూది చూపించడం మర్చిపోయానండి. ఆ స్వామికి విభూది అన్నా కూడా చాలా ఇష్టము. అంటే ప్రత్యేకించి విభూతితో మాత్రమే అభిషేకం చేసిన వాళ్ళు ఉంటారండి. అలాంటి వాళ్ళు విభూతిని కూడా తీసుకెళ్తే చాలా మంచిది. ఇదండి ఇవాల్టి వీడియోలో కార్తీక మాసానికి సంబంధించిన పూజా సామాగ్రిని అయితే మీకు చూపించడం జరిగింది. చాలా వరకు తెలిసే ఉంటుంది, కానీ కొత్తగా karthika masam మొదలు పెడుతున్న వాళ్ళకి, ఇప్పుడిప్పుడే పూజలు చేస్తున్న వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనకి ఎంత బాగా తెలిసినా, ఎన్నిసార్లు karthikamasam చేసినా, ఎన్ని పూజలు చేసినా సరే మనం గుడికి వెళ్ళేసరికి ఏదో ఒక వస్తువు మర్చిపోతూనే ఉంటామండి. అలాంటి వాళ్ళకి కూడా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. చూసారు కదండి, karthikamasam ముందు రోజు సిద్ధం చేసుకోవాల్సిన పూజా సామాన్లన్నీ కూడాను మీ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో. మరి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మిస్ అవ్వకండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching. ఓం నమః శివాయ.